మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం, నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ nayakantimallikarjunasharma గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ నవంబర్ మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ముఖ్యంగా ప్రధానంగా మిథున రాశి రాశ్యాధిపతి బుధుడు అవుతాడు. ఇక్కడ మిథున రాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే కోపం కొంతమందికి, అంటే భోళా మనుషులు అంటారు. అంటే భోళాగా మాట్లాడతారు, ఉన్నది ఉన్నట్టుగా విషయాన్ని బయటికి బహిరంగంగా చెబుతూ ఉంటారు కొంతమంది. అంటే ఒక 10 మెంబర్స్లో ఆరుగురు అలా ఉంటారు. భోళాగా ఉండటం ఒకటి, కోపం ఒకటి, వాళ్ళు చేయాలనుకున్న పని చేస్తూ ఉంటారు, ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటారు, కఠిన నిర్ణయాలు తీసుకుంటారు, కొంత లౌకిక జ్ఞానం తక్కువ, కరెక్ట్గా ఉండాలి, పద్ధతి ప్రకారంగా ఉండాలి ఆలోచన చేసేవాళ్ళు మిథున రాశి వాళ్ళు. కరెక్ట్గా ఈ మోడల్లో ఉండాలి, ఈ విధానంగా ఉండాలి, పాండిత్యము, విద్య, అంత మంచి నాలెడ్జ్ ఉంటారు వాళ్ళకి. అన్ని విషయాలు. కోపం అలానే పెరుగుతుంటుంది, కోపం పెరుగుతుంటే మళ్ళీ తగ్గిపోతుంటుంది. అంటే ఏమీ ఉండదు, లోపల కల్మషం లేని మనుషులే మిథున రాశి వాళ్ళు. కలి కల్మషాలు లేని వాళ్ళే మిథున రాశి వాళ్ళు అని అర్థం. అయితే మిథున రాశి వాళ్ళకి నవంబర్ మాసంలో ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ముందుగా గ్రహ సంచార విషయం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. గురువు మిథున రాశిలోను, శని వక్రగతిలో మీనరాశిలోను, రాహుకేతులు కుంభ సింహరాశిలో సంచారం చేయటం, శుక్రుడు తులారాశిలోను, రవి కుజ బుధుడు వృశ్చిక రాశిలోను, బుధుడు తులా వృశ్చిక రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. అలానే కేతు సింహరాశిలోను. ఇవి గ్రహస్థితి నవంబర్ మాసంలో. మిథున రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా దశమంలో శని వక్రస్థితిలో ఉన్నాడు. వక్రస్థితిలో ఉండటం వల్ల లాభాలు కలిగే అవకాశం ఉంటుంది, మిశ్రమైన ఫలితాలు ఎక్కువ ఉంటాయి. రాహు ప్రభావంలో కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. అంటే టోటల్గా వీళ్ళకి శుక్రుడు బాగున్నాడు, కుజుడు బాగున్నాడు, రవి బాగున్నాడు, బుధగ్రహం, 4 గ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. కేతువు కూడా బాగున్నాడు. అంటే వాళ్ళు చేసే ప్రతి ఆలోచనలో ముందుకు వెళ్ళొచ్చు, ప్రతి దానిలో డెవలప్మెంట్ చెందొచ్చు, ప్రతి దానిలో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ముందుకి అన్ని రంగాల్లో కూడా వీళ్ళు అభివృద్ధి చెందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బంగారు ఆభరణాలు కొంటారు, బట్టలు కొనుగోలు చేస్తారు, లగ్జరీ వాహనాల్లో తిరిగే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉన్నాయి. అంటే టోటల్గా వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా పెద్ద ఇబ్బందులు కలిగే సూచనలు అనేవి లేవు. అంటే ఈ ప్లాన్లో వెళ్ళాలి, దీనిలో వెళ్ళాలి, ఒక రూట్ మ్యాప్ అనేది గీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి శుక్రుడు యొక్క బలం వల్ల లగ్జరీగా అనుభవించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శుభ కార్యక్రమాల నిర్వహణ, వేరే వాళ్ళ యొక్క కార్యక్రమాలు, వీళ్ళ ఇంట్లో శుభ కార్యక్రమాలు చేయటం ఒకటి, అలానే ప్రతి దానిలో విజయం సాధించడానికి గట్టి ప్రయత్నం చేస్తున్నారు. గట్టి ప్రయత్నమే కాదు, గట్టిగా విజయం సాధించే అవకాశాలు కూడా ఉంటుంది. సో శుక్రుడు బాగున్నట్టు అర్థం.
అలానే మిగతా గ్రహాల యొక్క కలయికను చూస్తే కేతు యొక్క బలం, కేతు తృతీయ స్థానంలో ఉన్నాడు. కేతు తృతీయంలో ఉంటే మంచిది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు చేయటం, కోర్టు సమస్యల పరిష్కారం కావటం, పిత్రార్జితం బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అన్నదమ్ముల మధ్యలో బాండింగ్ బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అన్నదమ్ముల మధ్యలో బాండింగ్ పెరుగుతుంది, సఖ్యత బాగా పెరుగుతుంది. అలానే ప్రతి విషయంలో కూడా అందరితోటి అంటే బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కానీ మిగతా వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో కొంత బాండింగ్ బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే కోర్టు సమస్యలు కూడా పరిష్కారం కావటం, అలానే న్యాయవాదులు కానీ, రక్షణ శాఖ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో కేతు బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు. మరి మిగతా గ్రహాల యొక్క కలయికను మనం చూసుకునేటట్టయితే ఆరవ స్థానంలో రవి, కుజ, బుధుడు ఉన్నాడు. ఆరవ స్థానంలో బుధుడు కూడా చాలా అనుకూలంగా ఉన్నాడు. అంటే నూతన వ్యాపారం విస్తరణ జరిగే అవకాశాలు ఉంటాయి. జాయింట్ వ్యాపారాలతో కూడా గతంలో ఉండే గొడవలు ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా సమసిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే రియల్ ఎస్టేట్ రంగంలో కుజుడు వల్ల కూడా, ఆరవ స్థానంలో కుజుడు వల్ల కూడా రియల్ ఎస్టేట్ రంగం కూడా అభివృద్ధి సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే లాభాధిపతి అయిన కుజుడు వీళ్ళకి ఆరో స్థానంలో ఉండటం వల్ల ఇళ్ళు కొనుగోలు చేస్తారు, రైతులకి బాగుంటుంది. కెమికల్ కంపెనీస్ పెట్టే అవకాశాలు ఎక్కువ ఉండటం ఒకటి, స్థలాలు కొనుగోలు చేసే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకు అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి పనిలో కూడా కొంచెం విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో కుజుడు కూడా బాగున్నాడు, ప్రాబ్లం ఏం లేదు. రవి యొక్క అనుకూలత వల్ల కూడా ఆరోగ్యం అనేది గతం కంటే కూడా ఇప్పుడు మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా. అంటే వీళ్ళందరికీ కూడా కొంత అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇబ్బందికరమైన వాతావరణం అనేది లేదు, కానీ ప్రతి పనిలో కూడా వాళ్ళు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆందోళన చెందాల్సిన అవసరం అనేది లేదు. ఆందోళన చెందుతున్నాను ఇలాంటి జరుగుతాయనే ప్రయత్నం ఏం లేదు. అలానే ఇక్కడ ముఖ్యంగా నవంబర్ మాసంలో మిథున రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా పంచమాధిపతి అయిన శుక్రుడు పంచమ స్థానంలో ఉండటం, ఈయన పంచమాధిపతి అవుతాడు, వ్యయాధిపతి కూడా శుక్రుడు అవుతాడు మిథున రాశి వాళ్ళకి. పంచమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల వివాహాది శుభ కార్యక్రమాలు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు, అలానే బట్టలు కొనుగోలు చేయటం, లగ్జరీగా తిరిగే అవకాశాలు, స్త్రీ సౌఖ్యము, అలానే సినిమాలు, కళలు ఇలాంటివన్నీ కూడా ఆసక్తి చూపించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నూతన ఉద్యోగాల్లో చేరటం ఒకటి, ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంటుకి కొన్ని ప్రయత్నాలు ప్రణాళికాబద్ధంగా చేస్తుంటారు. అంటే ఒక ప్లాన్గా వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటారు. టోటల్గా మిథున రాశి వాళ్ళకి ఏంటంటే, కానీ ఒక్కటే గురువు పెద్దగా అనుకూలంగా లేడు. అంటే డబ్బు వస్తుంది, డబ్బులు ఖర్చు పెట్టే సూచనలు కూడా ఎక్కువ అవుతాయి.
అంటే ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్ వస్తుంది. ఎంత ఇంక్రీజ్ అవుతుందో దానిలో 50% డిక్రీజ్ అవుతుంది. అంటే అవి వృధా ఖర్చులు కావు. శుభ కార్యక్రమాలు నిర్వహణ చేస్తారు, పిల్లల యొక్క పెళ్ళిళ్ళు చేస్తారు, ఎడ్యుకేషన్ పరంగా ముందుకు వెళ్తారు, కొంత డబ్బులు ఖర్చు పెడతారు. అంటే కరెన్సీ నోట్ అనేది ఎసెట్స్ రూపంలో చేంజ్ అవుతుంది. అంటే చరాస్తి కాస్త స్థిరాస్తి అవుతుంది. అంటే చరాస్తి ఏదైతే ఉంటుందో స్థిరాస్తి కావటం కూడా మంచిదే, ప్రాబ్లం ఏం లేదు. అంటే ఇవన్నీ కూడా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు. టోటల్గా వాళ్ళ అనుకూలమైన స్థితే బాగుంది, ఎలాంటి ఇబ్బందులు అనేవి లేవు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు, బర్త్ చార్ట్ని అనుసరించే ఫలితాలు కావు. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే మనకు మంచి జరుగుతుంది.
ఓకే గురుగారు, ఈ రాశి వాళ్ళు ఇంకా ఎలాంటి పరిహారాలు చేయాలంటారు?
దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. గురువారం రోజున శనగలు దానం చేయాలి. దత్తాత్రేయ స్వామి యొక్క కవచాన్ని కానీ దత్తపారణం కానీ చేయాలి. దానితో పాటు శని యొక్క ఆరాధన, అంటే శనివారం శనివారం కూడా నవగ్రహాల యొక్క ప్రదర్శన చేసి నువ్వులు దానం చేయాలి. శనికి ప్రదక్షిణాలు చేసేటప్పుడు నీలాంజన సమాభాసం రవిపుత్రేమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అనే మంత్రాన్ని చదువుకోవటం మంచిది. వీలైతే వీళ్ళ ఇంటికి ఏదన్నా గుర్రపు నాడా లాంటివి పెట్టుకోవటం చాలా మంచిది. అంటే పనులన్నీ కూడా వేగవంతం కావటానికి, ఆలస్యం కాకుండా ఉండటానికి గుర్రపు నాడా కూడా పెట్టుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. గుర్రపు నాడా కానీ లేకపోతే రుద్రాక్షమాల ధరించటం కానీ ఇలాంటివి చేయటం కూడా చాలా మంచిది. వీలైతే ఒకసారి లక్ష్మీ గణపతి నవగ్రహ హోమం చేసుకోవటం ఇంకా మంచిదమ్మా. ఇలాంటివన్నీ కూడా పాటిస్తే మనకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
గురుగారు, మొత్తం మీద ఈ నవంబర్ మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.